అందరికీ నమస్తే అండి. పద్దెనిమిదో తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు. ప్రస్తుతం రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, చాలా వర్గాల సమస్యల్లో ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల్లో మేము సంక్షేమ పథకాలు భారీగా అమలు చేశాము. సంక్షేమ పింఛన్ల కోసం నలభై ఐదు వేలు ఖర్చు చేశాం. సో తల్లికి వందనమని, అన్నదాత సుఖీభవ అని, ఫ్రీ బస్ అని, దీపమని విపరీతంగా సంక్షేమ పథకాలు కూడా ఇచ్చేస్తున్నాం. సో మాకు ఇంకా తిరుగులేదు అని కూటమి ప్రభుత్వం దూసుకెళ్తోంది, ప్రచారంలో దూసుకెళ్తోంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడపదడప ట్వీట్ల ద్వారానో లేదంటే తన ప్రెస్ మీట్ల ద్వారానో చెప్తున్నారు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కావచ్చు, యూరియా కోసం రైతులు పడుతున్న ఇబ్బంది కావచ్చు, అనేక పంటలు పండిస్తున్న రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడం కావచ్చు, ఇలా ప్రజలకు అనేక వర్గాలకు ఉన్న సమస్యలను ఆయన లేవనెత్తుతున్నారు. ఆరోగ్యశ్రీ ఎత్తివేస్తున్నారని, ఈ ఇప్పుడు తీసుకొస్తున్న బీమా సరిగ్గా లేదని, ఆ విధానం బాగాలేదని, ఇలా అనేక సమస్యలను ప్రజల తరపున విపక్షంగా లేవనెత్తుతున్నారు. అయితే సాధారణంగా మన రాజ్యాంగ ప్రక్రియలో, మన ప్రజాస్వామ్య వ్యవస్థలో అసెంబ్లీ అనేది అత్యంత కీలకం, చట్టసభలు అత్యంత కీలకమైనవి. దీనిలో ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అనే పాయింట్ తప్పు, నేరం. అటువంటి వ్యక్తి చట్టసభ సభ్యుడిగా అనర్హుడు. ప్రతిపక్ష నేత హోదా నాకు ఇవ్వండి, నేను అప్పుడు అసెంబ్లీకి వస్తాను అనడాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా దీని మీద ఆలోచించాలి. ఎందుకంటే నేను ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు ఆలోచించాలని డైరెక్ట్ చెప్పలేదు, కానీ ఫస్ట్ టైం చెప్తున్నాను. ఎందుకంటే అసలు ఎందుకు వెళ్ళకూడదు అసెంబ్లీకి? ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వెళ్తాను అనే లాజిక్ ఎక్కడి నుంచి వచ్చింది అసలు? ఎవడు చెప్పాడు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వెళ్ళాలా, లేకపోతే వెళ్ళకూడదా? ప్రతిపక్ష నేత హోదా అనేది మీ వ్యక్తిగతం. మీకు అది వస్తే మీకు మైక్ టైం ఎక్కువసేపు ఇస్తారు, సభానాయకుడితో సహా ఈక్వల్గా మీకు టైం ఇస్తారు, అండ్ ప్రోటోకాల్ ఉంటుంది, ఎస్కార్ట్ ఉంటుంది, క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి పర్యటనకు వెళ్ళినా క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది అనే ఆలోచన, ఆశ, కోరిక. కానీ అది రాజ్యాంగబద్ధంగా మీకు వచ్చిన సీట్ల ప్రకారం మీకు ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా ఇవ్వాలని ఎక్కడా రూల్ లేదు, రూల్ ఆఫ్ లాలో లేదు. సో పది శాతం సీట్లు వస్తే ప్రతిపక్ష నేత హోదా ఇస్తారు అనేది మీరు గతంలో చెప్పిన లాజిక్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పిన లాజిక్. ఏ కోశాన చూసినా, ఏ కోణంలో చూసినా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా రాదు, వచ్చే అవకాశం లేదు, చట్టంలో లేదు. అలాగని ఇవ్వకూడదని లేదు, ఇవ్వాలా వద్దా అనేది వీళ్ళ ఇష్టం, స్పీకర్ గారి విచక్షణాధికారం. స్పీకర్ గారు ఎవరు ఎందుకు ఇస్తారు? ప్రజలు ఇవ్వంది మేము ఎందుకు ఇవ్వమంటారు, ప్రజలే ఇవ్వంది మేము ఎందుకు ఇవ్వాలి అంటారు. సో ఇక్కడ వాళ్ళ సంగతి ఇది ఏడాదిన్నరగా జరుగుతున్న గొడవే. ఇప్పటికీ కూడా ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే మేము సభకి వెళ్తామనేది అవివేకం, అజ్ఞానం, తప్పుడు వాదన.
సో దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ వాళ్ళకి నేను చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే, వెళ్ళండి, సభకు వెళ్ళండి, సభలో మీరు ప్రజల తరపున మాట్లాడండి. ఒకవేళ మీకు మైక్ ఇవ్వలేదనుకోండి, అప్పుడు బయటకు వచ్చి మాట్లాడండి. ఇదిగో మేము సభకు వెళ్ళాం, మమ్మల్ని గెలిపించారు ప్రజలు, మేము ప్రజా తీర్పును గౌరవిస్తూ సభకు వెళ్ళాం, వెళ్ళి మేము సమస్యల మీద లేవనెత్తాలనుకున్నాం, ఇదిగో ఈ క్వశ్చన్ అవర్లో ఈ క్వశ్చన్ రైట్ చేసాం, జీరో అవర్లో ఈ ఈ అంశాన్ని లేవనెత్తాం, లేదా ఈ అంశం మీద మాట్లాడాలని మేము చర్చ పెట్టాం, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు, మాకు మైక్ ఇవ్వలేదు. అప్పుడు బయటకు వచ్చి చెప్పండి, రాష్ట్ర ప్రజలకు చెప్పండి. అప్పుడు ప్రజలు మీరు చేసే వాదనను ఏకీభవిస్తారేమో, మీరు లేవనెత్తిన అంశంతో ఏకీభవిస్తారేమో. అదేమీ లేకుండా ఇంట్లోనో కూర్చొని, ఆఫీసులోనే కూర్చొని రికార్డెడ్ ప్రెస్ మీట్లు పెట్టి పనికిమాలిన ట్వీట్లు చేసి నాకు అది వస్తేనే ఇస్తాను, ఇది వస్తే చిన్న పిల్లాడిలాగా నాకు చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తాను, చాక్లెట్ ఇవ్వకపోతే స్కూల్కి వెళ్ళను, ఇది ఎక్కడదండి? ఎక్కడ లాజిక్ ఉంది? ఎక్కడ లీగల్గా ఉందా, లాజికల్గా ఉందా? ఎవరు ఒప్పుకుంటారు? పదకొండు మంది పదకొండు సీట్లు రావడం మీ పార్టీ కర్మ, మీరు గత ఐదేళ్ళు చేసిన పాపాలు, పాప ఫలితం, ఆ ఫలితాన్ని ఈ ఐదేళ్ళు అనుభవించండి. మళ్ళీ ప్రజల్లో ఆదరణ ఉంటే మళ్ళీ అధికారంలోకి వస్తారేమో, మళ్ళీ గెలుస్తారేమో. ప్రజల మనసులు గెలుచుకోండి, చేసిన తప్పులు తెలుసుకోండి, ప్రజా తీర్పును గౌరవించండి. ఈ ఐదేళ్ళు వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళండి. ఒకవేళ అసెంబ్లీలో మీకు అవమానం ఎదురైతే అప్పుడు మళ్ళీ చంద్రబాబు గారిలాగా శపథం చేసి బయటికి రండి. లేదా మీ సభ్యులు మీరు ఉండండి, మీ సభ్యులు వెళ్తారు, మీ పది మంది మిగిలిన వాళ్ళు వెళ్తారు. ఏ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సీనియర్, ఆయనకు తెలీదా అసెంబ్లీకి వెళ్ళి ఎలా క్వశ్చన్ చేయొచ్చో? ఆయనకు తెలీదా? సో శాసన మండలిలో బలం ఉంది, మంద ఉంది కాబట్టి శాసన మండలిలో వెళ్తారా, అసెంబ్లీలో మాత్రం వెళ్ళరా? సో అసెంబ్లీ ఎక్కువ టైం జరుగుద్ది, అసెంబ్లీనే ఎక్కువ మంది పట్టించుకుంటారు, అసెంబ్లీయే నేరుగా పబ్లిక్ రిలేటెడ్, పబ్లిక్ కనెక్టెడ్. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అసెంబ్లీకి ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్ళము, మాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వెళ్తాము అనుకుంటే ఇమీడియట్గా పదవి రిజైన్ చేసేయాలి. లేదా మాకు ఆ జీతాలు వద్దు అని చెప్పి మీరు ఈ పదిహేను నెలలు తీసుకున్న జీతభత్యాలన్నీ వదిలేసుకోవాలి. లేదా మీరు ఆ ఎమ్మెల్యే స్టిక్కర్లు, ఎమ్మెల్యే హోదా, ఎమ్మెల్యే లెటరు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వదులుకోవాలి. ఎప్పుడైతే మేము అసెంబ్లీకి వెళ్ళమని తీర్మానించుకున్నారో, భీష్మించి కూర్చున్నారో, ఎమ్మెల్యే హోదాతో వచ్చిన ప్రతి డాబు, దర్పం, డబ్బు అన్నీ వదిలేసుకోవాలి. ఆ సభకు వెళ్ అసలైన పని చేయనప్పుడు కొసర పనులు ఎందుకు చేస్తారో? దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ కావాలా? కానీ ఆ బాధ్యతలు వద్దా? ఆ బాధ్యతలు మాత్రం నిర్వర్తించరా? దాని నుంచి వచ్చే బెనిఫిట్స్, దాని నుంచి వచ్చే అడిషనల్ బెనిఫిట్స్ అన్నీ వాడుకుంటారా, ఉపయోగించుకుంటారా? సో పదిహేను నెలలుగా వైసీపీ ఎమ్మెల్యేలు తీసుకున్న ప్రతి రూపాయి కూడా తిరిగి ప్రభుత్వానికి ఇచ్చేయాలి, ఇచ్చేస్తేనే బెటర్. అలాగే ఎమ్మెల్యే హోదా వదిలేసుకోవాలి, వీలైతే రిజైన్ చేసేయాలి, మేము వెళ్ళము అని. ఎందుకంటే ఆ పదకొండు ఆ పదకొండు సీట్లలో వేరే వాళ్ళు గెలిస్తే వాళ్ళైనా అసెంబ్లీకి వెళ్తారేమో, వాళ్ళైనా అసెంబ్లీకి వెళ్ళి ఆ నియోజకవర్గ సమస్యలను లేవనెత్తుతారేమో. ఎందుకంటే ఒక్కరు ఉన్నా సరే, ఆ పార్టీ తరఫున ఒక్కరు ఉన్నా సరే మాట్లాడవచ్చు. సిపిఎం, సిపిఐ పార్టీలను చూడండి, దశాబ్దాల తరబడి వాళ్ళు ఒకళ్ళో ఇద్దరు గెలుస్తారు, అయినా సరే అసెంబ్లీలో సబ్జెక్ట్ మాట్లాడతారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్ పద్నాలుగు వరకు జయప్రకాష్ నారాయణ గారిని చూడండి, ఆయన ఒక్క ఆయనే గెలిచాడు లోక్సత్తా నుంచి, కానీ అసెంబ్లీలో అవకాశం ఉన్న ప్రతిసారి మాట్లాడాడు ఆయన.
అలాగే బీజేపీ సభ్యులను చూడండి, ఒక్కోసారి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా ఒకళ్ళు ఇద్దరు మాత్రమే ఉండేవాళ్ళు, కానీ సబ్జెక్టు అసెంబ్లీకి వచ్చేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు. సంఖ్యతో సంబంధం లేదు, సబ్జెక్ట్ ఉంటే సంఖ్యతో సంబంధం లేదు. అవకాశం వస్తుంది, వచ్చినప్పుడు మాట్లాడతారు అంతే. ఒకవేళ అవకాశం రాకపోతే బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడతారు, అప్పుడు జనం ఆలోచిస్తారు. కానీ ఇల్లాజికల్ అండ్ ఇల్లీగల్ వాదన అనమాట వైసీపీది. Thank you.